అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD NEWS KNR.
ఎప్పుడెప్పుడా అని ఎదురుచూసిన గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలు ముగిశాయి. 2025 సంవత్సరం నవంబర్ డిసెంబర్లలో మొదటి విడత, రెండవ విడత, మూడవ విడతలుగా సర్పంచ్ ఎన్నికలను ప్రభుత్వం నిర్వహించింది. ఇక పాలక వర్గాలు కొలువు తీరాల్సిన సమయం ఆసన్నమైంది. కొత్త పాలక వర్గాలకు పలు గ్రామ పంచాయతీల్లో సమస్యలు స్వాగతం పలుకుతున్నాయి. అందులో భాగంగా కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం ఎలగందుల గ్రామ పంచాయతీ మొదటి విడత సర్పంచ్ ఎన్నికలలో నిమ్మల అంజయ్య గారు సర్పంచ్గా ఎన్నిక కావడం జరిగింది. ఎలగందుల గ్రామంలో అనేక సమస్యలు పేరుకుపోయి ఈయనకు స్వాగతం పలుకుతున్నాయి. గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారడంతో ఎక్కడికక్కడే సిల్టు పేరుకుపోయింది. చెత్తా చెదారంతో మురుగు కాలువలు పూడుకుపోవడం, ఇండ్ల మధ్య గుబురుగా గడ్డి మొక్కలు పెరగడం, రోడ్లకు ఇరువైపులా శుభ్రత లోపించడం, వీధుల్లోని రోడ్ల వెంబడి విద్యుత్ స్తంభాలకు విద్యుత్ దీపాలు లేకపోవడం, పారిశుద్ధ్యం లోపించడం, కోతుల బెడద లాంటి అనేక సమస్యలు నూతన పాలక వర్గానికి స్వాగతం పలుకుతున్నాయి. ఎలగందుల గ్రామ ప్రజలు నూతనంగా ఎన్నికైన నిమ్మల అంజయ్య గారిపై నమ్మకంతో ఈ సమస్యలను తీరుస్తారన్న ఆశతో ఎదురు చూస్తున్నారు. ఎలగందుల మేజర్ గ్రామ పంచాయతీ నూతన సర్పంచ్ నిమ్మల అంజయ్య గారు దీనిపై ఎలా స్పందిస్తారో, మరి ఏ విధమైన చర్యలు చేపడతారో వేచి చూడాల్సిందే. మరి ఇప్పుడు మీరు చూస్తున్నది మహమ్మాయి మందిరానికి వెళ్లే రోడ్డు మార్గంలో ఉన్న మురుగు కాలువ దుస్థితి. గతంలో సర్పంచ్ కాలం ముగిసిన అనంతరం కొన్ని నెలల వరకు అధికారుల పాలన కొనసాగిన విషయం అందరికీ విదితమే. గత కొన్ని సంవత్సరాలుగా డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగానే మారిందని, డ్రైనేజీలు పూడుకుపోయి కంపు కొడుతున్నాయని, దుర్వాసన పందులతో అవస్థలు పడుతున్నామని ప్రజలు చెప్తున్నారు.
ఏండ్లుగా ఈ మోర్లను పట్టించుకునే నాదుడే లేడని, సిల్టు పూడికిపోయినా ఈ సిల్టును తొలగించిన వారే లేరని ఇక్కడ నివసిస్తున్న స్థానిక వాసులు కూడా తెలపడం జరుగుతుంది. ఎలగందుల గ్రామం ఇది మహమ్మాయి టెంపుల్కి పోయే రోడ్డు. ఈ ఇంట్లోనే మీరు ఉంటారా అన్న?
రోడ్ ఇంట్లో
ఈ మోరి ఇంత అధ్వానంగా ఉన్నది, మొత్తం నిండిపోయింది.
నిండిపోయి ఉన్నది.
ఈ మోరి గురించి ఇంతవరకు ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు.
ఇక పట్టించుకున్న వాళ్ళు లేరంటే ఇంతకుముందు ఇక ఉన్న సర్పంచ్ గట్ల గట్నే చేసి చేయనట్టు చేసిండు.
ఇప్పుడు
ఇప్పుడు ఉన్న ప్రజెంట్గా ఇప్పుడు గెలిచిన సర్పంచ్ ఈ అభయం తీసుకొని మీ మోర్లని సాఫ్ చేస్తా అని చెప్పి అభయం ఇచ్చిండు. అభయం ఇచ్చి నెరవేరుస్తాను మాకు చెప్పిండు.
చెప్పిండా? ఏది నిమ్మలంజయ్య గారు ఇప్పుడు కొత్తగా గెలిచిన ఆయన.
నిమ్మల అంజయ్య గారు కొత్తగా గెలిచి.
ఇప్పుడు కొత్తగా గెలిచిన ఎలగందుల సర్పంచ్ నిమ్మలంజయ్య గారన్నా దీన్ని పట్టించుకొని ఈ మోర్ల సిల్టు తీయిస్తారు అని చెప్పి మీరు ఆశిస్తున్నారు.
అవును, ఆశిస్తున్నాం, తప్పకుండా చేస్తాను. మాకు కూడా అభయం ఇచ్చిండు.
ఇచ్చిండా?
ఇచ్చిండు.
మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ఎలగందుల మీరు చూడొచ్చు మురుగు కాలువ దుస్థితి. మొన్ననే సర్పంచ్ ఎలక్షన్లు ఫస్ట్ విడత పూర్తయింది. ఈ ఎలక్షన్లలో ఎలగందుల గ్రామ పంచాయతీ సర్పంచ్గా నిమ్మల అంజయ్య గారు ఎన్నిక కావడం జరిగింది. మరి వారైనా వీటిపైన దృష్టి సారించి మురుగు కాలువల నిర్మాణాలు, ఉన్న మురుగు కాలువల్లో షిల్ట్ తొలగించే కార్యక్రమాలు చేపడతారని ఇక్కడ ప్రజలు ఆశిస్తున్నారు. వేచి చూడాల్సిందే మరి.
ना बोले क्या बोलते, इसको बोलो उसको बोलो बोलते, दिमाग खराब।
हाँ, ग्राम पंचायत के लोग नहीं आ रहे।
नहीं आते नहीं आते, बोल बोल के थक जाना पड़ रहा।
हाँ, तो आप लोग निकाले रहे
तो निकाल, हाँ इसको बोलो उसको बोलो बोलते।
इतने साल?
ये 3 साल हुआ, बीच बीच में निकालते थे ना, अब नहीं निकालते।
हाँ
बस निकाल के वहाँ तक निकाल के
हाँ,
बस पूरी जाम हो गए तो मैं निकाल पूरे
अच्छा,
पूरा।
एक लाइट नहीं। हमारे बल्ब डाल लेते घर।
हाँ, रोड को लाइट भी नहीं है।
लाइट नहीं है।
విద్యుత్ దీపాలు లేక రోడ్లపై చిమ్మ చీకట్లను కమ్ముకుంటున్నాయని, రోడ్ల వెంబడి కరెంటు స్తంభాలపై విద్యుత్ దీపాలను ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. గ్రామంలోని అన్ని వార్డులలో ఇదే దుస్థితి నెలకొందని ప్రజలు వాపోతున్నారు. ఒకప్పుడు జిల్లా కేంద్రంగా ఉన్న ఎలగందుల ఖిల్లా ఓ వెలుగు వెలిగిన ఎలగందుల ఖిల్లా నేడు పలు సమస్యలతో బోసిపోయి మళ్లీ ఆ వెలుగులను ఎవరు తీసుకొస్తారా అని ఎదురు చూస్తున్నట్టుగా ఉంది. చారిత్రాత్మక కట్టడాలు, చెప్పుకోదగ్గ చరిత్ర ఉన్న ఎలగందుల గ్రామ పంచాయతీ
కనీసం ఇప్పుడు నూతనంగా ఎన్నికైన సర్పంచులైనా కూడా పట్టించుకుని ఈ షిల్టును తొలగించి వీరి ఇబ్బందులను దూరం చేస్తారని ఇక్కడి ప్రజలు చెప్తుండడం విశేషం.
నేడు వెలవెలబోతున్న ఎలగందుల గత వైభవంలో కొంతైనా తిరిగి తీసుకువస్తారో మరి వేచి చూడాల్సిందే మరి.
ఎలగందుల బస్టాండ్ ఏరియాలో మనం ఉన్నాం. ఎలగందుల బస్టాండ్ ఏరియాలో చూసినట్లయితే ఇక్కడ మురుగు కాలువల పరిస్థితి ఈ విధంగా అధ్వాన్నంగా ఉంది. ఎక్కడ చూసినా మురుగు కాలువల నిర్మాణాలు లేవు, ఉన్నా అవి చెడిపోయి ఉన్నవి. ఇక్కడ చూడొచ్చు, బస్టాండ్కు దగ్గరలోనే చెత్తను పారబోస్తున్నటువంటి దృశ్యం.
చేతి పంపు బోరు నీళ్లు వస్తున్నవి. బస్టాండ్కు దగ్గరలో అందరికీ అనుకూలంగా ఇక్కడ చేతి పంపును బిగించడం జరిగింది. కానీ చుట్టుపక్కల ప్రాంతాన్ని మీరు చూడొచ్చు. చెత్తా చెదారంతో కూడుకొని దుర్గంధాన్ని వెదజల్లుతూ ఉన్నటువంటి దృశ్యం. నూతనంగా ఎలగందుల గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైన నిమ్మల అంజయ్య గారికి ఇది సవాలే అని చెప్పుకోవచ్చు.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు ఆల్ ఫోర్స్ విద్యా సంస్థలు, కరీంనగర్ మరియు పారమిత schools, Mankamthota, Padmanagar, Karimnagar, Tejas junior college and defence academy, Kothapalli, Karimnagar, Sri Chaitanya colleges, Karimnagar, Saint George international and Paradise schools, Kothapalli, Karimnagar, SVJC విద్యా సంస్థలు, కరీంనగర్, మానేర్ schools, Mankamthota, Padmanagar, Karimnagar, Oxford schools, Ramnagar, Kamanpur, Karimnagar,
Bansal classes junior college, Karimnagar. TD news KNR, please subscribe. అస్సలం అయికం, నమస్కారం, ధన్యవాదాలు.